నమక్కల్ ఆంజనేయర్ ఆలయం భారతదేశంలోని తమిళనాడులోని నమక్కల్ జిల్లాలోని ఒక పట్టణంలో ఉంది మరియు ఇది హిందూ దేవుడు హనుమంతుడికి అంకితం చేయబడింది. ఇది తమిళ శైలి నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయ పురాణం హనుమంతుడు మరియు లక్ష్మి కోసం కనిపించే హిందూ దేవుడు విష్ణువు అవతారమైన నరసింహతో ముడిపడి ఉంది. ఆంజనేయ చిత్రం 18 అడుగులు (5.5 మీ) ఎత్తు ఉంటుంది. ఇది భారతదేశంలోని ఎత్తైన హనుమంతుడి చిత్రాలలో ఒకటిగా నిలిచింది. ఈ ఆలయం వైఖానస సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. తమిళనాడులోని నమక్కల్ పట్టణంలో ఉన్న నమక్కల్ ఆంజనేయర్ ఆలయం హనుమంతుడికి అంకితం చేయబడిన అత్యంత గౌరవనీయమైన హిందూ దేవాలయాలలో ఒకటి. ఈ ఆలయం దాని అద్భుతమైన ఆంజనేయర్ విగ్రహానికి మాత్రమే కాకుండా దాని గొప్ప చరిత్ర మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ వ్యాసంలో మేము ఆలయ సమయాలు, దాని చరిత్రను అన్వేషిస్తాము మరియు సందర్శకులకు సమగ్ర మార్గదర్శిని అందించడానికి తరచుగా అడిగే కొన్ని ప్రశ్నలకు సమాధానమిస్తాము. ఈ ఆలయంలో గర్భగుడి వైపు వెళ్ళే స్తంభాల హాలు ఉంది. ఆలయంలో 4 రోజువారీ ఆచారాలు మరియు అనేక వార్షిక ఉత్సవాలు జరుగుతాయి. వీటిలో 15 రోజుల పంగుని ఉదిరం పండుగను తమిళ మాసం పంగుని మార్చి నుంచి ఏప్రిల్ లో జరుపుకుంటారు. ఈ ఉత్సవంలో ప్రధాన దేవతల ప్రతిమను ఆలయ వీధుల చుట్టూ తిప్పుతారు. ఇది అత్యంత ప్రముఖమైనది. ఈ ఆలయాన్ని తమిళనాడు ప్రభుత్వ హిందూ మత మరియు దాతృత్వ ధార్మిక శాఖ నిర్వహిస్తుంది మరియు నిర్వహిస్తుంది. ఎవరూ తనను చంపలేరని, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి లేదా గాలి, నీరు లేదా భూమిలో కూడా చంపలేరని వరం పొందిన హిరణ్యకశిపుడు దేవతలను ఇబ్బంది పెడుతున్నాడు. అతని కుమారుడు ప్రహ్లాదుడు తన తండ్రి కోరికకు విరుద్ధంగా విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. విష్ణువు యొక్క దైవిక కృపతో రక్షించబడటానికి అతను వివిధ సమయాల్లో ప్రహ్లాదుడిని చంపడానికి కూడా ప్రయత్నించాడు. ప్రహ్లాదుడితో తీవ్రమైన వాదన జరుగుతున్నప్పుడు హిరణ్యకశిపుడు విష్ణువు ప్రతిచోటా ఉన్నాడా అని అడుగుతూ తన ఆయుధంతో ఒక స్తంభాన్ని విరిచాడు. విష్ణువు నరసింహ అవతారం ఎత్తి స్తంభం నుండి కనిపించాడు. నరసింహుడు సింహ ముఖంతో మానవుడిగా ఉండి సాయంత్రం సమయంలో భూమి లేదా గాలి లేని ద్వారంలో హిరణ్యకశిపును చంపాడు. చాలా కాలం క్రితం విష్ణువు భార్య అయిన లక్ష్మి ఈ ప్రదేశంలో తపస్సు చేస్తున్నప్పుడు హనుమంతుడు, స్థానికంగా ఆంజనేయర్ అని పిలుస్తారు, సాలిగ్రామంతో తయారు చేసిన విగ్రహాన్ని మోస్తున్నాడు మరియు లక్ష్మి అతనిని నరసింహ రూపంలో విష్ణువు యొక్క దర్శనం పొందమని కోరింది. హనుమంతుడు సాలిగ్రామాన్ని ఆమెకు అప్పగించి తాను తిరిగి వచ్చే వరకు దానిని పట్టుకోమని కోరాడు.
లక్ష్మి ఆ విగ్రహాన్ని ఈ ప్రదేశంలో ఉంచింది. హనుమంతుడు తిరిగి వచ్చేలోపు అది ఒక పర్వతంగా పెరిగింది. నరసింహుడు వారిద్దరి ముందు ప్రత్యక్షమై ఈ ప్రదేశంలో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కొండల పాదాల వద్ద ఉన్న నరసింహస్వామి ఆలయం కూడా ఈ పురాణంతో ముడిపడి ఉంది మరియు హనుమంతుడు ఆలయానికి అక్షసంబంధ దూరంలో నిలబడి ఉన్న భంగిమలో అతన్ని పూజించాడని నమ్ముతారు. ఆర్కిటెక్చర్. ఈ ఆలయం తమిళనాడులోని నామక్కల్ జిల్లాలోని నామక్కల్ కొండ దిగువన నామక్కల్లో ఉంది. ఇది నామక్కల్ నుండి సేలం వెళ్లే మార్గంలో ఉంది. ఈ ఆలయం గర్భగుడికి దారితీసే స్తంభాల హాలుతో కూడిన చదునైన ప్రవేశ ద్వారం టవర్ను కలిగి ఉంది. గర్భగుడిలో 130 మీ 430 అడుగులు దూరంలో ఉన్న పాదాల వద్ద ఉన్న నరసింహ మందిరానికి అక్షసంబంధంగా ఎదురుగా ఉన్న 18 అడుగుల 5.5 మీ ఆంజనేయర్ విగ్రహం ఉంది. ఆంజనేయర్ విగ్రహం ఒకే రాయితో చెక్కబడింది మరియు 5వ శతాబ్దం నుండి ఉనికిలో ఉందని నమ్ముతారు. గర్భగుడిపై పైకప్పు లేదు మరియు ఆంజనేయర్ నడుములో కత్తిని ధరించి సాలిగ్రామంతో చేసిన దండను పట్టుకున్న ప్రత్యేకమైన విగ్రహాన్ని కలిగి ఉన్నాడు. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రం మరియు దేశంలోని ప్రముఖ ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది.